మీ అందరికీ పునరుత్థాన శుభాకాంక్షలు. పరిశుద్ధాత్మ దేవుడు ఒక చాలా ప్రత్యేకమైన అంశాన్ని బయలుపరిచాడు. Yesu Kristu పునరుత్థానము ద్వారా దేవుని ముఖకాంతి. యేసు ప్రభు పునరుత్థానం ప్రియులరా, మానవాళికి జరిగిన ఒక అసాధారణమైన సంఘటన, అత్యున్నతమైన సంఘటన. అలాంటిది మళ్ళా భవిష్యత్తులో ఎప్పుడు జరగదు. దానిలో ఎన్ని అద్భుతమైన భావాలు ఉన్నాయి. అంతేకాకుండా యేసు ప్రభు తన పునరుత్థానము ద్వారా అద్భుతమైన అమూల్యమైన ఆశీర్వాదాలు రక్షణ పొందిన మనకు ఈ భూలోకములోను పరలోకములోను విడుదల చేశారు. The resurrection of Jesus. మనం ఎంత ధన్యులం ప్రియులరు. యేసు ప్రభువే కానీ పునరుత్థానము చెందకపోతే మనకు రక్షణ ఉండేది కాదు, మన విశ్వాసం వ్యర్థం. అందుకే పునరుత్థానము అంత ప్రాముఖ్యమన్నమాట. యేసు ప్రభు పునరుత్థానము ద్వారా ఎన్నో ఆశీర్వాదాలు విడుదల చేశారు. కానీ ఒక ఆశీర్వాదము యోహాను సువార్త ఇరవై పదిహేడవ వచనం, యేసు ఆమెతో, నేనింకను తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడినైనా వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పమనెను. మరియతో యేసు ప్రభు అంటున్నారు, మరియా, నేను పునరుద్ధరణనయ్యాను, నా సహోదరుల దగ్గరికి వెళ్ళి నువ్వు ఒక మాట చెప్పు, నేను నా దేవుని యొద్దకు వారి దేవుని యొద్దకు, నా తండ్రి యొద్దకు వారి తండ్రి యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని చెప్పు. పునరుత్థానం అయిపోయిన తర్వాత యేసు ప్రభు పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు, తండ్రి కుడి పార్శ్వమునకు వెళ్ళిపోయారు. ఏ రకంగా వెళ్ళారు వినండి, మన ప్రధాన యాజకునిగా వెళ్ళారు. అది చెప్పాడు పరిశుద్ధాత్మ దేవుడు నాకు. ఈ పునరుత్థాన వృత్తాంతంలో పునరుత్థానైన క్రీస్తు మన కోసము ప్రధాన యాజకునిగా తండ్రి యొద్దకు ఆరోహణమై వెళ్ళాడు అన్న సత్యము ఇంతవరకైతే నేను వినలే. మరి ప్రధాన యాజకునిగా ఎందుకు వెళ్ళారు, ఏం చేయడానికి వెళ్ళారు? సంఖ్యాకాండము ఆరవ అధ్యాయం ఇరవై ఆరో వచనం, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చేయునుగాక, అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించడం వలన నేను వారిని ఆశీర్వదించెదను. దేవుడైన యెహోవా అహరోనుతో అంటున్నారు, కుమారులతో. అప్పుడు వారు ప్రధాన యాజకులు.
పాత నిబంధన ప్రధాన యాజకులు వినండి, సంవత్సరానికి ఒకసారి బలి అర్పణ అర్పించి ఆ బలి అర్పణ ద్వారా అతి పరిశుద్ధమైన స్థలములోనికి వెళ్ళి ప్రధాన యాజకులుగా ఈ ప్రార్థన చేయాలి. యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగు చెయ్యునుగాక. ఇది ఆలోచన చేసినప్పుడు పాత నిబంధనలో ప్రధాన యాజకుల యాజకత్వం అయిపోయింది, ఇక్కడ మనకు అక్కర్లేదు అది. కొత్త నిబంధనకు వస్తే వినండి ప్రియులరా, మనకొక్కరే ప్రధాన యాజకులు ఉన్నారు, యేసుక్రీస్తు. అది కూడా ఆయన బలి అర్పించడం ద్వారా కాదు, తన శరీరాన్నే బలిగా అర్పించడం ద్వారా ఒక్కసారే పరిపూర్ణమైన బలిగా అర్పించడం ద్వారా వినండి, యేసు ప్రభు మీకు నాకు తండ్రి సమక్షములో ఇప్పుడు ప్రధాన యాజకులుగా ఉంటున్నారు. ఏం చేయడానికి? ఈ ఆశీర్వాదము విడుదల చేయడానికి. ప్రతి క్షణము కూడా యేసు ప్రభు తండ్రి సమక్షంలో ఉండి మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు, మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. ఏమని ప్రార్థన చేస్తున్నారు? పరమ తండ్రి, నీ ప్రజల మీద నీ ముఖకాంతిని ప్రకాశింపచేయి. ప్రియులరా, ఈ పునరుత్థాన ఆదివారం మందు ఇదే మన ప్రార్థన. ఈ ప్రసంగం మీరు వింటూ ఉండగా మీ హృదయంలో ఒకే ఒక ప్రార్థన ఉండాలి: పరమ తండ్రి, నీ ముఖకాంతి నా మీద నీవు ప్రకాశింపచేయి. దేవుని ముఖ కాంతెట మనకు ఎప్పుడు నేను చెప్పినట్టే మూడు అద్భుతమైన ఆశీర్వాదాలు విడుదల చేస్తారు. నంబర్ వన్, దేవుని ముఖకాంతి ద్వారా సంరక్షణ. కీర్తనలు ముప్పై ఒకటి పదహారు. నీ సేవకుని మీద నీ ముఖకాంతి ప్రకాశింపచేయము, నీ కృపచేత నన్ను రక్షింపుము. ఇక్కడ రక్షింపుము అంటే రక్షణ కాదు, ఎందుకంటే దావీదు అప్పటికే రక్షణ పొందాడు. ఇక్కడ రక్షింపుము అంటే సంరక్షణ, ప్రొటెక్షన్. దేవుని ముఖకాంతి ద్వారా దావీదు అన్నాడు, నన్ను నీవు సంరక్షించు. మరి దేని నుండి సంరక్షించు? ఆ కీర్తన మనం చూస్తే అక్కడ కొన్ని మాటలు ఉన్నాయి, మీరు అండర్లైన్ చేసుకోండి. నాలుగో వచనం మనం చూస్తే, నన్ను చిక్కించుకొనుటకై దావీదు అంటున్నాడు, యెహోవా నీ ముఖకాంతిని నా మీద ప్రకాశింపచేసి నేను చిక్కుకున్న వాటిలో నుండి నన్ను విడిపించు. ఎంత అద్భుతమండి. చాలా దీవెనలు పొందుతున్నాం, ఎన్నో చిక్కుల నుండి విడుదల పొందాం, కానీ నేనంటాను, ప్రతి ఒక్కరి జీవితంలో, ప్రతి కుటుంబంలో ఏదో ఒక చిక్కు ఉంటుంది. ఆ ట్రబుల్ నుండి మీరు నేను విడుదలవ్వాలి అని అంటే వినండి, యెహోవా దేవుని ముఖకాంతి మన మీద ప్రకాశించాలి. అది పాయింట్. ఏడో వచనం మనం చూస్తే అక్కడేముంది? నీవు నా బాధను దృష్టించున్నావు. దావీదు చాలా బాధలో ఉన్నాడు, పారిపోతున్నాడు అంటున్నాడు. నీ ముఖకాంతి నా మీద ప్రకాశింపచేసి నా బాధ నుండి నన్ను విడిపించు. రక్షణ జీవితంలో ప్రియులరు ఎన్నో దీవెనలు ఉన్నాయి, నో డౌట్. కానీ ఒక పాస్టర్గా నాకు తెలిసినంత మట్టుకు ప్రతి హృదయంలో ఏదో ఒక బాధ ఉన్నది, ఏదో ఒక నొప్పి ఉన్నది. రక్షణ జీవితంలో ఆ బాధతో మనం కొనసాగకూడదు. ఆ బాధ మనం జయించాలంటే తండ్రి ముఖకాంతి మన మీద ప్రకాశించాలి. తొమ్మిదో వచనం మనం చూస్తే దావీదు అంటాడు, నేను ఇరుకున పడి ఉన్నాను. ఇవన్నీ దావీదును చాలా బాధ పెడుతున్నాయి అన్నమాట. చిక్కులు, బాధలు, ఇరకాటాలు, ఇరుకులు. ఎస్, రక్షణ జీవితంలో కొన్ని ఇరుకులు ఉంటాయి. అంటే ఇరికింపబడ్డం, బయటికి రాని పరిస్థితి. చాలామంది ఆ ఇరుకులోనే ఉక్కిరిబిక్కిరి అయిపోతూ ఉంటారు కానీ బయటికి రాలేరు. కొంతమంది ఆ ఇరుకులోనే ఉంటారు కానీ నేను బయటికి రాలేకపోతున్నాను ఎవరికో చెప్పుకోలేరు కూడా. అంటే కొన్ని చెప్పుకునే ఉంటాయి, చెప్పుకొని కూడా ఉంటాయి. మరి ఈరోజు ఈ పునరుద్ధాన ఆదివారం నాడు ఏ జీవితము ఏ ఇరుకులో ఉందో ఒకసారి ఆలోచన చేయండి. పదవ వచనం చూడండి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను. ఇవన్నీ కూడా కొట్టొచ్చినట్టు ఉంటాయండి క్రైస్తవ జీవితంలో. ఏదో ఒక దుఃఖం ఉండిపోద్ది, అలాగ దుఃఖం ఉండిపోద్ది. ఎవరో బాధ పెట్టారు, ఎవరు అన్యాయం చేశారు, నేను ఒంటరి వాడను, ఒంటరి దానను, నాకు చేదోడు వాదోడుగా ఎవరు లేరు. నిజమే, క్రైస్తవ కుటుంబాల్లో కుటుంబాలు ఉన్నప్పటికీ ఒంటరితనం చాలా ఉందన్న సంగతి మర్చిపోకండి. ఒకరిని ఒకరు పట్టించుకోని పరిస్థితి, ఎవరు లోకం వారిది. ఈ రకమైన దుఃఖం ప్రియులరా చాలా డేంజరస్. అది విడుదల చేసుకోవాలి, లేకపోతే ఈరోజు కాకపోతే రేపు పట్టేస్తుంది. ఇది ఎందుకు చెప్తున్నాను? పునరుద్ధానం ఉత్తన పరలోకానికి వెళ్ళడానికైనా, లేకపోతే ఈ లోకంలో మనకేమైనా పనికొస్తుందా? పరిశుద్ధాత్మ దేవుడు అన్నాడు, పరమ తండ్రి నీ ముఖకాంతి నా మీద నీవు ప్రకాశింప చేయనైనా, నా హృదయంలో ఉన్న దుఃఖాన్ని నీవు తొలగించి. ఆ ప్రార్థన చేద్దాం చివరిలో. ఆ దుఃఖము తొలగిపోతే లేడీలాగా గంతులు వేసుకొని ఇంటికి వెళ్తారు. పన్నెండవ వచనం చూడండి. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరువబడితిని, ఒటికుండ వంటి వాడనైతేని. అంటే అర్థం ఏంటంటే పగిలిన కుండ.
పగిలిన పాత్ర. దావీదు అంటున్నాడు, నా జీవితం పగిలిపోయిన స్థితిలో ఉంది, నా హృదయం పగిలిపోయిన స్థితిలో ఉంది. అబ్షాలోము వెంటాడుతున్నాడు, సౌలు వెంటాడుతున్నాడు, గుహల్లో అరణ్యంలో తలదాచుకుంటున్నాను. అందరికీ ఎంతో నేను మేలు చేశాను, అందరూ నాకు కీడు చేస్తున్నారు, నా వెంటబడ్డారు, నా హృదయాన్ని బద్దలు కొట్టారు. బా రక్షణ జీవితంలో ప్రియులరా, అక్కడక్కడా కూడా కొన్ని సంగతులు పరిస్థితులు అయినప్పుడు గుండెలు పగిలిపోతాయి. ఆ పగిలిన గుండెని ఎవరు బాగు చేయగలరు? దానికి ఎవరు స్వస్థతనివ్వగలరు? యెహోవా దేవుని ముఖ కాంతి మాత్రమే ఇవ్వగలదు. చిక్కుల నుండి విడుదల పొందాలన్నా పవర్ ఆఫ్ the resurrection, బాధలు తొలగాలన్నా పునరుద్ధాన శక్తి, ఇరుకు మార్గం విశాల మార్గం అవ్వాలన్నా పునరుద్ధాన శక్తి, దుఃఖము సంతోషంగా మారాలన్నా పునరుద్ధాన శక్తి, పగిలిపోయిన గుండెలు బాగుపడాలన్నా పునరుద్ధాన శక్తి. ఆ పునరుద్ధాన శక్తి ఎంత గొప్పదో పౌలు వర్ణించాడు చూడండి, చదువుతున్నాను. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయం. పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యమేటిదో వినండి. ఆయన క్రీస్తునందు వినియోగపరిచిన బలాతిశయము అంటే పునరుద్ధానం. Yesu Kristu పునరుద్ధానము ద్వారా విశ్వసించు మనయందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలనని. బా, మీకు ఎంత శక్తి లభ్యంగా ఉందో తెలుసా? ఈ లోకములో అన్ని శక్తుల కన్నా అత్యున్నతమైన శక్తి అది పునరుద్ధాన శక్తి. ఎలాగా? పరమ తండ్రి యేసు క్రీస్తును పునరుద్ధానం లేపడం అనంటే దానికి అపారమైన శక్తి కావాలి, పారమార్థిక శక్తి కావాలి. అంతటి శక్తితో యేసు క్రీస్తును పునరుద్ధానము లేపిన తండ్రి విశ్వసించు మనకు అట్టి శక్తిని కూడా అనుగ్రహిస్తారు. You and I must pray for the power of the resurrection. ఎన్నన్నా ఆరాధన చేద్దాం, సంతోషిద్దాం, కానీ the power of the resurrection ఎలాగొస్తుందో ఒక్క మాట అక్కడ ఉంది చూడండి. ఇది షరత్ అనమాట. విశ్వసించు మనయందు. Just believe in the power of the resurrection of Jesus. విశ్వాసం అంటే మానసికంగా విశ్వసించడం మాత్రమే కాదు, మానసికంగా విశ్వసించి ఆ విశ్వాసానికి సాదృశ్యంగా వినండి, మనము చేయవలసిన క్రియలు చేపట్టాలి.
గెత్సెమనే తోటలో యేసు ప్రభు ఆత్మసిద్ధమే గాని శరీరం బలహీనం, I can't do this. మూడు సార్లు ప్రార్థన చేశారు, తండ్రి నా ఇష్టము కాదు నీ చిత్తమే నెరవేరును గాక. ఇంకా మూడోసారి ప్రార్థన చేసిన తర్వాత వినండి ప్రియులరా, గొప్ప విశ్వాసం వచ్చేసి సిలువను భరించుటకు పరమ తండ్రి శక్తి నాకు ఇస్తాడు అంటూ గెత్సెమనే తోటలోనే ఉండిపోయారా? ఏం చేశారమ్మా? శిష్యులు తండ్రి లెగండి వెళ్ళుదము, అది యాక్షన్. ఎప్పుడైతే లేచారో శక్తి వచ్చింది. అంతటి దేవదూతలు వచ్చి ఆయనను బలపరిచిరి అంటారు. సో మీరు ఏ చిక్కులో బయటపడాలన్నా, ఏ బాధలో బయటపడాలన్నా, ఇరుకులో బయటపడాలన్నా, దుఃఖంలో బయటపడాలన్నా, ఎనీథింగ్, ఆ విశ్వాసము కలిగిన వారమై అక్కడే ఉండదు. Get going. అద్భుతమండి. దుఃఖములోనే ఉండిపోతావా? దుఃఖములోనే ఉంటావు. లేదు, పునరుద్ధాన శక్తిని బట్టి దుఃఖాన్ని జయిస్తారని అడుగు ముందుకేస్తావా? శక్తి వచ్చేస్తుంది. రెండవదిగా దేవుని ముఖకాంతి ద్వారా విడుదల. కీర్తనలు ఎనభై, దేవా చెరలో నుండి మమ్మును రప్పించుము, మేము రక్షణ నొందునట్లు, వినండి, నీ ముఖకాంతి ప్రకాశింపచేయము. రక్షణ జీవితంలో కొన్ని చెరలుంటాయి ప్రియులరా, కొన్ని బంధకాలు ఉంటాయి. యేసు ప్రభు పునరుద్ధానము ద్వారా, ఆయన మనకు కొరకు చేసే యాజకత్వము ద్వారా, మన కొరకు తండ్రి సమక్షములో మన కొరకు ప్రార్థన చేయుట ద్వారా పరమతండ్రి ముఖకాంతి మన మీద ప్రకాశిస్తే ఎంతటి భయంకరమైన చెరైనా సరే దానిలోని మీరు నేను విడుదల పొందగలుగుతాం. కొన్ని చెరలు చెప్తాను వినండి. అన్నిటికన్నా భయంకరమైన చెర పాపం. అన్నీ జయిస్తాం, కానీ ఏదో ఒక్కటి అలా గుడిపోతుంది, వదలదు. చాలా ప్రయత్నం చేస్తాం, మళ్ళీ ఎంత చేసినా మళ్ళీ అక్కడే పడతాం వెళ్ళి. హౌ విడుదల? పరమ తండ్రి ముఖకాంతి. అనారోగ్యం, ఎన్నో స్వస్థలు జరుగుతున్నాయి, అద్భుతమైన ఆరోగ్యం వస్తున్నది. ఎలాగా? దేవుని ముఖకాంతి. ఇంకోటి ఎక్కువ నేను ప్రస్తావన చేస్తాను, ఎమోషనల్ ప్రాబ్లమ్స్, మానసిక సమస్యలు. ఆ మనసులో భయము, నిరుత్సాహము, దుఃఖం, ఓటమి మనస్తత్వం, ఏదో ఒక బాధ, ఏదో ఒక విచారం ఆ మనసును కప్పేసినప్పుడు ప్రియులరా, దానికి మించిన బంధకం ఇంకోటి ఉండదు, బయటికి రానివ్వదు, అలా నొక్కేస్తుంది అనమాట. మానసిక ఆరోగ్యము జాగ్రత్త, దాని మీద వేయవలసిన కంటే ఎక్కువగా ఒత్తిడి వేయొద్దు. ఈ మానసిక బలహీనతలు ఉంటే వెంటనే వాటి నుండి విడుదల పొందండి. ఎలాగా? దేవుని ముఖ కాంతి. ఈ రోజుల్లో సైతాన్ ఎక్కువగా బాంధవ్యాలు అటాక్ చేస్తున్నాడు. రిలేషన్షిప్స్, ఫ్యామిలీ రిలేషన్షిప్స్ విరక్కొట్టడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాడు. దానిలో ఉండవలసిన ప్రేమలు, ఐక్యతలు లేకుండా, సారము సారాంశము లేకుండా, దానిలో ఉండవలసిన జీవము లేకుండా ఎక్కడికెక్కడ అని చేస్తున్నాడు. దానిని విడుదల పొందాలి. ఇంకా చాలా ఉన్నాయనుకోండి సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు. ఇంకోటి, ఈనాడు ప్రపంచమంతటా ఏలేదేంటంటే బంధకము నామకార్థమైన క్రైస్తవ్యం, నామినల్ క్రిస్టియానిటీ. ఏదో ఆదివారం వచ్చి అలా గుడికి వచ్చి వెళ్ళిపోతారు, కొంతమంది గుడికి కూడా రారు. ఎంత భయంకరమైన సంగతి అది. రక్షణ పొంది కూడా ఎవరన్నా గుడికి రావడం లేదా? వారికైనా నామకార్థమైన వాడు ఎవడన్నా ఉంటాడా? ఎందుకు రావడం లేదు? నీకు రక్షణ అర్థం కాల. ఇంకా మీరు ఆలోచించుకోండి, ఇంకా చాలా వరగా నేను చెప్పను. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఈ బంధకాలన్నింటిలోండి విడుదల ఎలాగొస్తుందండి? నీ ముఖకాంతిని ప్రకాశింపచేయని యేసు ప్రభు మన కొరకు ప్రార్థన చేస్తున్నారు. మరి యేసు ప్రభు పునరుత్థానములో ఉన్న ఒక అద్భుతమైన ఆశీర్వాదం మొదటి కొరింథీ మొదటి ముప్పై ఒకటి చివరి మాటలు, ఆయన మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు విమోచనమాయను. రక్షణ పొందిన మనం ఎంత ధన్యులు అండి. రిజరక్షన్ మనం ఆలోచన చేస్తామంటే, what is resurrection? Resurrection is nothing but redemption, liberation. మరి యేసు ప్రభు తండ్రి సమక్షములో నుండి ఏం ప్రార్థన చేస్తున్నారు మన కొరకు? పరమ తండ్రి, నేను నీకు పర్మనెంట్ ప్రధాన యాజకుని అయిపోయాను. ఆనాడు పాత నిబంధనలో ప్రధాన యాజకుని ద్వారా ప్రజల ప్రార్థనలు ఎలా విన్నావో, కొత్త నిబంధనలో నీ ప్రజలకు నేను ప్రధాన యాజకునయ్యాను గనుక నన్ను బట్టి నా ప్రజల కొరకు నేను చేసే ప్రార్థనలు వినాలి. That's the point. ఏంటా ప్రార్థన? నా ప్రజలను నీవు విడుదల చేయి. Yesu Kristu ప్రధాన యాజకత్వాన్ని బట్టి మనము చేయవలసిన పని ఏదన్నా ఉన్నదా ఆ విడుదల కోసం? ఏ దీవెనైనా సరే దేవుంది ఉచితంగా రాదు, దాని వెనకాతల ఒక షరతు ఉండదని చెప్తాను నేను ఎప్పుడు. కీర్తనలు ఇరవై ఆరు పదకొండు అండర్లైన్ చేసుకో. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపుము, నన్ను కరుణింపుము. రక్షణ జీవితంలో ప్రియులారా, మనం ఎంత యథార్థంగా జీవిస్తామో, యథార్థంగా బ్రతుకుతామో, ప్రధాన యాజకునిగా యేసు ప్రభువు చేసే ప్రార్థన పరమ తండ్రి విని తన ముఖకాంతిని మన మీద ప్రకాశింపజేసి అద్భుతమైన విడుదల ఇస్తుంది. యథార్థత, సిన్సియరిటీ అంటే హృదయములో ఉన్న ప్రతి దోషము పోవాలి, ప్రతి మాయా పోవాలి, ప్రతి అంధకారము పోవాలి, ప్రతి దుర్మార్గము పోవాలి, ప్రతి గత్తెరా పోవాలి. దినదినము యథార్థతలో ఎంత ఎదుగుతామో దాన్ని బట్టి అద్భుతమైన విడుదల ప్రభు మనకిస్తారు. నెంబర్ త్రీ, దేవుని ముఖ కాంతి ద్వారా సామర్థ్యం. నూట ఐదవ కీర్తన నాలుగవ వచనం, యెహోవాను వెతకుడి, ఆయన బలమును వెతకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెతుకుడి. ఆయన సన్నిధి అంటే ఆయన ముఖకాంతి. ఆయన సన్నిధిని వెతుకుడి, అప్పుడు మీకు ఏమొస్తుందండి? ఆయన బలము వచ్చును, ఆయన సామర్థ్యం వచ్చును, ఆయన శక్తి వచ్చును. ఆ స్ట్రెంగ్త్ అనేది ఆ ముఖ కాంతిలో నుండి రావాలి. ఎందుకంటే ఆయన కాంతే ఆ స్ట్రెంగ్త్ కనుక. చాలా సింపుల్ ప్రియ, రక్షణ జీవితంలో మనకెన్నో లక్ష్యాలు ఉన్నాయి. పిల్లల్ని పెంచాలి, చదివించాలి, వాళ్ళు పెళ్ళిళ్ళు చేయాలి, ఇవన్నీ వండర్ఫుల్ ఆబ్జెక్టివ్స్. వ్యక్తిగత జీవితంలో లక్ష్యాలు ఉంటాయి, అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు. ఇవన్నీ సాధ్యం అవ్వాలంటే మనకు సామర్థ్యము కావాలండి, దేవుని బలం కావాలి. ఈ రోజుల్లో ఎక్కువగా ఎన్ని ఆశీర్వాదాలున్నా ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక శ్రమ అనుభవిస్తున్నారు. ఏదో ఒక శ్రమ ఉంది. అది మానసిక శ్రమ కావచ్చు, శారీరక శ్రమ కావచ్చు. దాన్ని అధిగమించి జయించాలంటే మనకు దేవుని సామర్థ్యము కావాలి. మానసిక రుగ్మతలు జయించాలంటే దేవుని సామర్థ్యము కావాలి. బాంధవ్యాలు కుదుటపడాలి అంటే దేవుని సామర్థ్యము కావాలి. ఆధ్యాత్మికంగా ఎదగాలంటే దేవుని సామర్థ్యము కావాలి. మన పరిచర్య అద్భుతముగా విస్తరించాలన్నా కూడా మనకు దేవుని శక్తి కావాలి. How do you get it? The verse says through the countenance of our heavenly Father. అయితే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఇస్తున్నాను మీకు, వినండి. దేవుని ముఖ కాంతిలో నుండి మనకు ఆ స్ట్రెంగ్త్, ఆ బలం ఎలాగ సాధ్యమైందో తెలుసా? యేసు ప్రభు పునరుత్థానము ద్వారా. ఆ పునరుత్థానము ద్వారా, వినండి, ఇది మర్చిపోకండి, యేసు ప్రభు విడుదల చేసిన పరిశుద్ధాత్మ ద్వారా. That's it. ప్రధాన యాజకునిగా వినండి, యేసు ప్రభు తండ్రి సమక్షంలో ఉండి అంటున్నారు అనమాట, పరమ తండ్రి, నా పునరుత్థానము ద్వారా నేను పరిశుద్ధాత్మను ఎలా విడుదల చేసి, ఆ శక్తిని ఎలా విడుదల చేసి, అపారమైన సామర్థ్యాన్ని నేను ఎలా నెరవేర్చానో, పరమ తండ్రి ఆ పరిశుద్ధాత్మ శక్తి నీ ప్రజలకు ఇవ్వవా? Yes, Jesus praying to give us the power of the Holy Spirit. మనకు తెలియదండి ఇవన్నీ. మన కొరకు విజ్ఞాపన చేస్తున్నారు అంత మటుకు తెలుసు, అంతే. అక్కడికి ఆగిపోయింది బండి అంతా. కానీ ఏం విజ్ఞాపన చేస్తున్నారు? ముఖ కాంతి ద్వారా, పునరుత్థానములో యేసుప్రభు విడుదల చేసిన పరిశుద్ధాత్మ శక్తి ద్వారా. ఆరాధన అయింది, మనం ఇంటికి వెళ్తున్నామని అంటే చివరిలో ప్రార్థన చేద్దాం మనం. పరమ తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నన్ను నింపమని ప్రార్థన చేద్దాం. అందుకే పౌలు అంటాడు, మీరు ఆత్మ పూర్ణులై ఉండండి, be filled by the Holy Spirit. పరిశుద్ధాత్మతో ఎంత మనం నింపబడతామో అంత శక్తి వస్తుందండి. అన్నీ జయించగలుగుతాం, అనుకూలతలు ప్రతికూలతలు కూడా, through the infilling of the Holy Spirit. ఆ ఇన్ఫిల్లింగ్ ఎలాగొస్తుందో గతంలో మీకు నేను చెప్పాను, మళ్ళా చెప్తాను. ఇది ప్రార్థన చేయండి, మీకోసం కాదు, మీ పిల్లల కోసం కూడా ప్రార్థన చేయండి. పరమ తండ్రి, నా పిల్లల్ని పరిశుద్ధాత్మ శక్తితో నింపు, తరతరాలుగా నీ శక్తితో నింపు. Without the power of the Holy Spirit nothing will happen. ఏ సామర్థ్యం మనకు రాదండి. మన సొంత జ్ఞానం ఉండొచ్చు, నైపుణ్యత ఉండొచ్చు, డబ్బు ఉండొచ్చు, వనరులు ఉండొచ్చు, పలుకుబడి ఉండొచ్చు, పేరుండొచ్చు, ఇవన్నీ limited. But ultimately we need the power of the Holy Spirit. How? ఎప్పుడైతే మీరు నేను రక్షణ పొందామో, పరిశుద్ధాత్మ దేవుని వరం మనం పొందాం. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చి మనలో నివాసము చేస్తున్నాడు. దాన్ని indwelling of the Holy Spirit అంటాం. ఇది మర్చిపోకూడదు మనం. అది స్టేజ్ వన్. ఇక్కడ పౌలు స్టేజ్ టూ గురించి మాట్లాడుతున్నాడు, ప్రతిదినము పరిశుద్ధాత్మతో నింపబడ్డము అని. పరిశుద్ధాత్మ నింపుదల ఎలా చేద్దామంటే, ప్రతి ప్రార్థనలో, ప్రతిరోజు, ప్రతి ఆరాధనలో మీలోనూ నాలోనూ ఉన్న పరిశుద్ధాత్మకు ప్రార్థన చేయాలి. ఏం చేయాలి? పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకోవాలి. That's number one. అక్కడ నింపుదల స్టార్ట్ అవుతుంది. కఠినమైన హృదయాన్ని పరిశుద్ధాత్మ నింపుడు నింపలేడు. విరిగి నలిగిన హృదయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు నింపుతాడు. స్టెప్ నెంబర్ టూ, పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకుంటూ ఇంకో ప్రార్థన చేయాలి. పరిశుద్ధాత్మ, నన్ను నీవు స్వాధీనపరుచుకో. నింపుదలంటే మనం ఆయన ఏదో నీళ్లు, మనం ఏదో గిన్నె రోజు పోతాడని కాదు అక్కడ. ఇది అలాగుంది అందరికీ, నింపే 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 అని. నాకు ఇంకోటి అర్థం కాదు, పరిశుద్ధాత్మ నింపుదల కొరకు చాలా కాన్ఫరెన్స్లు అమెరికాలో కూడా నేను వెళ్ళానండి. పరిశుద్ధాత్మ నింపుదలకు పైకి చూస్తారండి అందరూ. నాకు కన్ఫ్యూజను. పరిశుద్ధాత్మనేమో లోపల ఉన్నాడు, నువ్వేమో పైకి చూస్తున్నావు. మరి ఈ పరిశుద్ధాత్మ ఎవరు, ఆ పరిశుద్ధాత్మ ఎవరు? పరిశుద్ధాత్మ దేవుడు నంబర్ వన్, పరిశుద్ధాత్మ దేవుడు నంబర్ టూ. ఆ బుద్ధి లేని వాళ్ళే పైకి చూస్తారు. వినండి, పరిశుద్ధాత్మ నింపుదల కావాలంటే మీరు మీ ఆంతర్యాన్ని చూడాలి. You have to look in within yourself, because that's where the infilling of the Holy Spirit happens. పశ్చాత్తాపంతో క్షమాపణ కోరుకుంటూ, పరిశుద్ధాత్మ దేవ నన్ను నీ కంట్రోల్కి తీసుకో. వినండి, పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని ఎంత తన కంట్రోల్కి తీసుకుంటాడో మనము అంతగా పరిశుద్ధాత్మతో నింపబడుతుంది. మనం ఫిఫ్టీ పర్సెంటే కంట్రోల్ ఇచ్చామనుకోండి పరిశుద్ధాత్మకు, తక్కిన ఫిఫ్టీ పర్సెంట్ ఎవరి కంట్రోల్లో ఉంది? మన కంట్రోల్లో ఉంది. నో, నెమ్మదిగా ఇచ్చుకుంటూ పోదాం, అంత ఇచ్చేయలేము లేని అంత సీన్ లేదు మనకు లేదు. ఫిఫ్టీ ఇద్దాం, సిక్స్టీ ఇద్దాం, సెవెంటీ ఇద్దాం, ఎయిటీ ఇద్దాం, నైంటీ ఇద్దాం, నైంటీ ఫైవ్ ఇచ్చేద్దాం, నైంటీ ఎయిట్ దాకా ఇచ్చేద్దాం. హండ్రెడ్ పర్సెంట్ ఎవరికి రాదులేండి, don't worry about it. దీన్ని ఏమన్నామనంటే పశ్చాత్తాపంతో క్షమాపణతో మనలో ఉన్న పరిశుద్ధాత్మకు లొంగిపోవడం. ఎంత లొంగిపోతామో అంత అధికారము చేస్తాడు. ఎంత అధికారము చేస్తాడో పరిశుద్ధాత్మ దేవుడు మనకంత తన సన్నిధిని ఇస్తాడు. ప్రార్థనలో ఎంతమంది ఫస్ట్ పరిశుద్ధాత్మ నన్ను నీతో నింపమని ప్రార్థన చేస్తున్నారండి? మరి నింపమని ప్రార్థన చేయనప్పుడు ఎందుకు నింపుదల వస్తుంది? నింపుదలకు రాకపోతే ఎందుకు సామర్థ్యం వస్తుంది? ఫస్ట్ ఫ్యూ మినిట్స్ పశ్చాత్తాపం, క్షమించు, నేను నీకు లొంగిపోతున్నా, నా హృదయాన్ని లొంగదీస్తున్నా, నన్ను నీవు స్వాధీనపరుచుకో. దినదినము ఇలాగా ప్రార్థన చేస్తూ మన హృదయాన్ని ఎంత లొంగదీస్తామో పరిశుద్ధాత్మ దేవుడు మన అంత కంట్రోల్ చేస్తాడో, ఎంత కంట్రోల్ చేస్తాడో అంత పరిశుద్ధాత్మ సన్నిధి వస్తుంది. పరిశుద్ధాత్మ నింపుదల కోసము రెండే పాత్రధారులు ఉంటారు, బయటోడు ఎవరు ఉండరండి. ఒకటి తండ్రి, రెండోది మనం. There is no third person there to fill us with the Holy Spirit. I can't fill you with the Holy Spirit. I can release the power of the Holy Spirit to you, but I can't fill you with the Holy Spirit. That's your business and that's my business.
కంట్రోల్లోనికి రావాలన్నమాట. ఎంత కంట్రోల్ వస్తుందో అంత ప్రజెన్స్ వస్తుంది. వినండి, ఎంత ప్రజెన్స్ వస్తుందో అంత పవర్ వస్తుంది. The increase of the presence of the Holy Spirit in us will give us the power of the Holy Spirit. అదన్నమాట సామర్థ్యానికి అద్భుతమైన రహస్యం. నిలబడి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిగల మా పరలోకపు తండ్రి, పునరుత్థానం అంటే నీ ముఖకాంతి మా మీద ప్రకాశించుట అన్న గొప్ప సత్యాన్ని మాకు నేర్పించావు, నీకు స్తోత్రం. యేసయ్యా, మా ప్రధాన యాజకునిగా తండ్రి సమక్షములో నీవు మా కొరకు ప్రార్థన చేస్తున్నావు. పరమ తండ్రి, నీ సన్నిధి కాంతి నా ప్రజల మీద నీవు ప్రకాశింపచేయి. పరమ తండ్రి, నీ ముఖ కాంతిని మా మీద ప్రభువా నీవు ప్రకాశింపచేసి మమ్మలను సంరక్షించమని, మాకు విడుదలనివ్వమని, మాకు అద్భుతమైన సామర్థ్యం ఇమ్మని, ఇవన్నీ నీ కుమారుడైన Yesu Kristu పునరుత్థానాన్ని బట్టి, ఆయన మా కొరకు నీ సన్నిధిలో చేస్తున్న యాజకత్వాన్ని బట్టి ఇట్టి ఆశీర్వాదాలను ఆయన ప్రతి ఒక్కరికి అనుగ్రహించి, నీ వెలుగును బట్టి, నీ వెలుగునైనా మా జీవితాల్లో ప్రకాశించుట ద్వారా సంరక్షణ ఇవ్వండి, విడుదల ఇవ్వండి, సామర్థ్యం ఇచ్చి విజయవంతమైన క్రైస్తవ జీవితాలు, కుటుంబాలు ఇచ్చి ఆశీర్వదించమని ఈ ప్రార్థన మా ప్రభు అయిన Yesu Kristu పేరిట అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. రెండు చేతులు ప్రభు హల్లెలూయా చెప్పండి గట్టిగా. హల్లెలూయా, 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 ఆమేన్.